అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియపురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 22వ వారైన kulachirai nayanar గురించి తెలుసుకుంటాము. శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో కులచిరై నాయనార్ యొక్క జీవితము ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. తమిళనాడు రాష్ట్రంలోని Madurai నగరంలో గల మీనాక్షి సుందరేశ్వర ఆలయము 63 మంది నాయనార్లలో నలుగురు నాయనార్లకు ముక్తిని ప్రసాదించిన ప్రదేశము. వారు వ్యాపారవేత్తగా ఉండి రాజుగా మారిన ముక్తి నాయనారు, పాండ్యరాజ్య మంత్రి కులచిరాయ్ నాయనారు, పాండ్యరాజు నిండ్రసీర నెడుమారు నాయనారు మరియు పాండ్యరాణి మంగయార్క రాశి నాయనారు. కులచిరై నాయనారు పాండ్యరాజ్యంలోని మనమేల్కొడి ప్రాంతంలో ధనవంతుల కుటుంబంలో జన్మించారు. ఈ ప్రాంతము శివభక్తులకు ప్రసిద్ధి చెందింది. కులచిరై నాయనారు ఆ శివభక్తులకు నాయకుడిగా ఉండేవారు. శివభక్తులను ఆరాధించడం అంటే శివుడిని ఆరాధించడమని భావించారు. అతను శివుడిని ఎలా ఆరాధిస్తారో అదే స్థాయిలో శివభక్తులను గౌరవించేవారు. తన సంపద శివభక్తుల యొక్క ఆస్తిగా భావించి వారి కోసం ఖర్చు పెట్టేవారు. కులచిరై నాయనారు వృత్తిరీత్యా పాండ్యరాజు కూన్ పాండ్యన్ యొక్క ప్రధానమంత్రి. రాజు జైన మతాన్ని స్వీకరించి జైన మత గురువుల ప్రభావానికి లోనై శైవ మతాన్ని నిర్మూలించడానికి పూనుకున్నారు. పాండ్యరాజు కూన్ పాండ్యన్ తన రాణి వీర శైవ మతాభిమాని అయిన మంగయార్క రాసియార్ను నుదుటిపై శివనామాలు ధరించకూడదని శాసించారు. జైన గురువులు హిందువులను క్రూరంగా హింసిస్తూ బలవంతపు మతమార్పిడి చేస్తుండడంతో భవిష్యత్తులో శైవ మతం Madurai లో తుడిచిపెట్టుకుని పోతుందని కులచిరై నాయనారు, మంగయార్క రసియర్లు భావించారు. వీరు శైవమత రక్షణ కోసము మరియు జైన మత గురువుల గర్వాన్ని అణచడానికి తిరు జ్ఞాన సంబంధ నాయనార్ను, అప్పర్ నాయనార్ను Madurai కి ఆహ్వానించారు. పాండ్యరాజు కూన్ పాండ్యన్ దీర్ఘకాలముగా నడుము వంగి గూనెతో బాధపడేవారు. జైన మత వైద్యులు ఎంత ప్రయత్నించినా నయం కాలేదు. తిరు జ్ఞాన సంబంధ నాయనారు శివుణ్ణి జ్ఞానిస్తూ ఒక పతిగాన్ని పాడి రాజు శరీరానికి పవిత్ర విభూతిని పూయడముతో శరీరములోని గూని తగ్గి రాజు నిటారుగా నిలబడ్డారు. అందుకే కూన్ పాండ్యరాజుని నిండ్రసీర నెడుమారు అని పిలుస్తారు. కూన్ పాండ్యరాజు తిరు జ్ఞాన సంబంధ నాయనారికి మరియు జైన గురువులకి మధ్యన మతపరమైన పోటీని నిర్వహించగా తిరు జ్ఞాన సంబంధ నాయనారు తనతో పోటీకి దిగిన ప్రతి జైన గురువుని ఓడించారు. ఓడిపోయిన జైన గురువులకు రాజు యొక్క అనుమతితో కులచ్చిరి నాయనారు మరణశిక్షను విధించారు.
కూన్ పాండ్యరాజు శైవ మతాన్ని స్వీకరించి కులచిరాయి సలహాతో పాండ్యరాజ్యంలో శైవ మతము జైన మత ప్రభావానికి లోను కాకుండా కాపాడారు. kulachirai nayanar తన జీవిత కాలమంతా శివభక్తులకు సేవ చేసి చివరగా Madurai లో మోక్షాన్ని పొంది శివుని యొక్క సాన్నిధ్యాన్ని చేరారు. పాండ్యరాజ్యంలో నిర్బంధంగా కొనసాగుతున్న జైనమత వ్యాప్తి నుంచి శైవ మతాన్ని కాపాడి ఆ మతం ఉన్నత స్థానంలో ఉండడానికి కారణమైన kulachirai nayanar యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.